బలార్షా సికింద్రాబాద్ రైలు మార్గంలో గూడ్స్ రైలు ఢీకొని చిరుతపులి మరణించింది. చంద్రాపూర్ జిల్లా రాజూరు తాలూకా చెనాక అటవీ శాఖ పరిధిలో రైల్వే పట్టాలు దాటుతున్న పులిని గూడ్స్ రైలు ఢీకొట్టింది. గమనించిన అటవీ శాఖ అధికారులు రైల్వే సిబ్బందికి సమాచారం అందించారు. పులి శరీర అవయవాలు అన్ని సమక్రమంగానే ఉన్నాయని తెలిపారు. ఇప్పటి వరకు చంద్రాపూర్ జిల్లాలో దాదాపు 12 పులులు మృతి చెంది ఉంటాయని అటవీశాఖ సిబ్బంది చెప్పారు.